వీడికెందుకు బాధ? ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దుర్మార్గపు ఆలోచనతో చేసే ఈ పని మాత్రమే. తాగిన వాళ్ళు కట్టుకుంటే.
నేను కట్ చేస్తాం.
మండల మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులండి.
ఇటు ఉండండి, ఇటు.
భవిష్యత్తు రాజకీయాల్లో ఇటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రిని ఈ రాష్ట్రంలో కొనసాగించకూడదనే ఒక దృక్పథంతో జరుగుతున్న యుద్ధంలో మరొకసారి మాయ మాటలు చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారు పశ్చిమ గోదావరి జిల్లా, పూర్వపు పశ్చిమ గోదావరి జిల్లా రాబోతున్నారు. వారికి ఒకటే చెప్తా ఉన్నాం, ఇంకా మోసపూరితం వాగ్దానం చేయకండి, మాయమాటలు చెప్పకండి. ఇంకా మా నవరత్నాల పేరిట మీరు చేస్తున్న అరాచక రాజకీయాలు ప్రతి ఇంటికి స్టిక్కర్ అంటించారు, ప్రతి ఇంటి మీద వాలంటీర్ వ్యవస్థను పెట్టారు. ఇప్పుడు చూస్తున్నాను ఇక్కడ నియోజకవర్గంలో శాసనసభ్యుడు జెండాలు కట్టి వాహనాలు పెట్టి ఎక్కించుకుని చీరల పంపిణీ కార్యక్రమం ఏదైతే ఐకేపీ వారి యొక్క సహకారంతో బ్లాక్మెయిల్ చేస్తూ మీరు రాకపోతే రుణమాఫీ యొక్క డబ్బులు పడవని, భవిష్యత్తులో మీ యొక్క మీ ఏదైతే సభ్యులు ఉన్నారో పది మందో పన్నెండు మంది సభ్యులు కూడా అనర్హులు చేస్తామని చెప్పే ఒక ధోరణి, బ్లాక్మెయిల్ ధోరణిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవ్వండి, మీకు దమ్ము ధైర్యం లేదు, ఇంటికొచ్చి ఒక చీరలు పంపిణీ చేసుకోమని చెప్పాము. మేము మేము వ్యతిరేకించట్లే, ఇమ్మని చెప్పాము. మీరు డబ్బులు కూడా ఇవ్వండి. సారా డబ్బు దోసుకున్నారు, ఇసుక డబ్బు దోసుకున్నారు, పట్టాలు అమ్ముకున్నారు. ఇలా చూస్తే చాలా దారుణాతి దారుణంగా ప్రజల దగ్గర డబ్బు దోసుకున్నారు. మీరు ఎంత డబ్బు ఇచ్చినా తీసుకోమని చెప్పాము. మేము కూడా అడ్డు పెట్టదలుచుకోలేదు, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కూడా. అంచేత మీ డబ్బు కానీ మీ చీరలు కానీ ఇంకా మద్యం కానీ ప్రజలు కోరుకుంటే ఇవ్వండి, కానీ ఓటు మాకు. రాక్షసుడి పరిపాలన పోవాలి, మా డబ్బుని మాకు పంచిస్తే ఇంకా పెంచాలి, రెండు వేలు ఇస్తారా, ఐదు వేలు ఇస్తారా, పదివేలు ఇస్తారా అనే మాట మీ నోటి నుంచి రావట్లే. నా లెక్క ప్రకారం ప్రజలకి ఇంకా రుణం ఇరవై వేలు దాకా రుణం ఉన్నారు, మీరు ఇరవై వేలు ఇవ్వాల్సిందే అని చెప్తా ఉన్నాను. అంచేత ఈరోజు చీరలు ఒకటే కాదు, చాలామంది చెప్తా ఉన్నారు చీర ఏ క్వాలిటీయో మహిళలకు అర్థమైపోయింది. దాని గురించి నేను క్రిటిసైజ్ చేయాలి, చీర ఇమ్మనే చెప్తా, మంచి చీర ఇవ్వండి అని చెప్తా. డబ్బులు కూడా పెద్ద ఎత్తున మీరు రుణం ఉన్నది మినిమం ఇరవై వేలు ప్రతి కుటుంబానికి ఉందని ఇక్కడ శాసనసభ్యుడు రుణం ఉన్నాడని మాటని చెప్తా ఉన్నా. అంచేత మీరిచ్చి వారిని గౌరవించవలసిన ధర్మం ఉంది. సారా ద్వారా, కల్తీ సారా ద్వారా చాలామంది ప్రాణాలను మీ పొట్టను పెట్టుకున్నారు. ఆ కుటుంబాల యొక్క మానసిక వాదన మీకు కక్ష పూరితమైన ధోరణి వల్ల మీకు అశాంతి కలగబోతోంది. మీ ఇంటికి పంపించబోతా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం మరొకసారి, మీరు రండి, మేము కూడా ప్రజాకోర్టులో ప్రజాస్వామ్య పరిరక్షకులుగా ఇంటింటికి వెళ్తా ఉన్నాం. మీరు కూడా ఇంటింటికి తిరగనని చెప్తా ఉన్నాం. ఇంటింటికి వచ్చి ఓటు అడగమని చెప్తా ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం లేదు, ప్రజల దగ్గరికి వెళ్ళే సాహసం లేదు. జనసేన తెలుగుదేశం పార్టీ కలిగితోటి ఇది పశ్చిమ గోదావరి జిల్లానే కాదు, పూర్వ పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అమలు జరిగే యువత యొక్క చైతన్యంతో మీరు ఇంటికి పంపబోతా ఉన్నారు. మరొకసారి చెప్తున్నాం, నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై అని చెప్పి మాయ మాటల్ని నమ్మే ప్రజలు లేరు. మీకు నూట డెబ్బై ఐదు నూట అరవై ఐదు కూడా వచ్చే పరిస్థితి లేదు. నూట అరవై ఐదు జనసేన తెలుగుదేశం పార్టీ కూటమికి వస్తాయని చెప్పే మాటని ఈరోజు చెప్తూ కరాకటకంలో చెప్తా ఉన్నాం.
ఈరోజు ఆచంట నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన పార్టీ తరపున ఉమ్మడి అభ్యర్థి శ్రీ పితాని సత్యనారాయణ గారు పెనుగొండ మండలం పెనుగొండ గ్రామంలో పర్యటిస్తున్నారు. వీధి వీధికి, గ్రామ గ్రామానికి, అలాగే గడప గడపకి కూడా వారి యొక్క ఓట్ల కోసం, వారి యొక్క అభ్యర్థిత్వం కోసం ఆయన చేసే ప్రచారంలో భాగంగా ఈరోజు వందలాది మంది తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా వారితో పాటు వారిని అనుసరించి ఈ ప్రచారంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ యొక్క ప్రచారంలో అపూర్వమైనటువంటి ఆదరణ ప్రజల నుంచి కనిపిస్తుంది. గత నాలుగున్నర సంవత్సరాల నుంచి కూడా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచక పరిపాలన, అసలు ఎటువంటి అభివృద్ధి లేని పరిపాలన చూస్తుంటే ఈ జనంలో విపరీతమైనటువంటి మార్పు కనిపిస్తుంది. వారి యొక్క చూస్తుంటే ప్రతి గడపలోనూ కూడా ముఖ్యంగా ఆడవారు ముఖ్యంగా ఆడవారు పెద్దలు అందరూ కూడా ఏదైనా సరే ఈసారి మార్పు కావాలి, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ యొక్క ఉమ్మడి నాయకత్వం, ఉమ్మడి ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో రాబోయే ప్రభుత్వంలో మా అందరికీ కూడా మంచి జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత మంచిదనేటువంటి ఈ అభిప్రాయంతో ఈ ప్రజలందరూ ఉన్నారని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, మా ఉమ్మడి అభ్యర్థి పితాని సత్యనారాయణ గారికి అందరూ కూడా ప్రజలందరూ కూడా ఏకపక్షంగా రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి వారికి అఖండ విజయాన్ని చేకూర్చవలసిందిగా జనసేన పార్టీ తరఫున ఇన్ఛార్జిగా నేను అందరినీ కూడా కోరుకుంటున్నాను.